ందుకు నేను మీ ఊరు బిడ్డని మీ బిడ్డని నెల్లూరు జిల్లా అమ్మాయిని ఈరోజు పొద్దున నాయుడుపేటకి వెళ్ళి మా అమ్మమ్మ ఇంటి పక్కనున్న బడిలో ఒక స్మార్ట్ క్లాస్ రూమ్ ఓపెన్ చేసి నెల్లూరులో పన్నెండు స్కూళ్ళ వరకు మేము ఓపెన్ చేసిన జరిగిందండి ఇప్పుడు మేము మీకు ప్రెస్ రిలీజ్లో పన్నెండు స్కూళ్ళు పేర్లు ఇచ్చిన్నాము ఈరోజు ఇక్కడ ఎలాగా పని చేస్తుందో ఎలా ఫినిష్ చేసిందో ఇలాగే అన్ని పన్నెండు స్కూల్స్లోనూ వర్క్ కంప్లీట్ అయిపోయింది సో మేము ఒక స్కూల్ చేసి ఇంకా అనే ఎన్జియో కాదు పని ముగించి అప్పుడు మేము ఈ పని చేసామని చెప్పిన వాళ్ళం చెప్పేవాళ్ళం బేసిక్గా మనం ఎంత చదువు చదివినా ఒక కమ్యూనికేషన్ లేకపోతే ఒక పలుకు ఒక మాట సరిగ్గా మాట్లాడలేకపోతే మనం అనుకున్న భావం చెప్పుకోలేకపోతే చాలా కష్టాలు ఎదురుపడతాయి ముందుకెళ్ళేటప్పుడు ఇండియా అనేది ఒక ఒక సముద్రం లైక్ సో మెనీ లాంగ్వేజెస్ ఒక ట్వంటీ సిక్స్ అఫిషియల్ లాంగ్వేజెస్తో పాటు టూ హండ్రెడ్ పైన డైలెక్ట్స్ ఉన్న కంట్రీలో నువ్వు ఒక లాంగ్వేజ్ నేర్చుకొని ఎలా ముందుకు వెళ్ళగలుగుతావు ఇంగ్లీష్ అనే ఒక అఫీషియల్ లాంగ్వేజ్ని తీసుకొని మనకి కమ్యూనికేషన్ ఈజీగా ఉంటుందని ఆ లాంగ్వేజ్ ద్వారా మేము లీడర్షిప్ క్వాలిటీస్ అండ్ ఇంగ్లీష్ గవర్నమెంట్ స్కూల్ పిల్లలకి ఎందుకు అంటే మా తాతగారు నేర్పించింది గవర్నమెంట్ స్కూల్లోనే మా నాన్నగారు చదివింది గవర్నమెంట్ స్కూల్లోనే ఆయన ఆ ఊరి నుంచి బయటకు వచ్చి మాకు వేరే చదువు ఇప్పించగలిగారు కాబట్టి మేము ఈరోజు ఇక్కడ ఉన్నాం సో నేను అమెరికా నుంచి వెనక్కి వచ్చాక మన దేశానికి నేను ఏం చేయగలుగుతాను అంటే ఎడ్యుకేషన్లో చాలా డిఫరెన్స్ కనిపించింది ప్రైవేట్ స్కూల్కి వెళ్ళే పిల్లలకి పబ్లిక్ స్కూల్కి వెళ్ళే పిల్లలకి మన పిల్లలకు కూడా అదే ఎడ్యుకేషన్ కానీ ఇవ్వగలిగితే మీరు సిటీలో ఉన్నారా టౌన్లో ఉన్నారా ఒక చిన్న గ్రామంలో ఉన్నారా అనే ఇది తీసేసి మీకు డబ్బులు ఉన్నాయా లేవా అన్న ఆ భావం తీసేస్తే ఎడ్యుకేషన్ అనేది ప్రతి విత్ ఆ రైట్ అండ్ కరెక్ట్ కైండ్ ఆఫ్ ఎడ్యుకేషన్ ఈరోజు మన లోకం చాలా ఫాస్ట్గా పరిగి తెలిపోతుంది ఐ థింక్ ఇక్కడ నిలబడ్డా ఉన్న వాళ్ళు ఇక్కడ ఉన్న వాళ్ళమే మన వెనక ముందు ఉన్న వాళ్ళు కూడా సెల్ ఫోన్ అంటే ఏంటో తెలియని రోజులు వాళ్ళకి తెలియదు సో మనం ఒక ల్యాండ్లైన్ నుంచి ఒక పేజర్ దగ్గర నుంచి సెల్ ఫోన్ అండ్ ఒక మనం ఒక కెమెరా ఒక మ్యూజిక్ సిస్టమ్ ఒక ఫోన్ అనేది నాలుగైదు ఐటెంలు ఉండేవి ఇప్పుడు వంద ఐటెంలు ఒక్క ఒక్క మెషిన్ లోపలికి వచ్చేసింది అలాంటప్పుడు మీరు ఇంకా పలక బల్పం పెట్టుకొని మన పిల్లల్ని ఎంత ముందుకు తీసుకెళ్ళగలుగుతారనేది నా ప్రశ్న గవర్నమెంట్ ఏం చేస్తుందో వాళ్ళు వాళ్ళకి తగినంత మించి చేస్తున్నారు ఎందుకంటే మన దేశంలో జనాభా అంతమంది ఉన్నారు కాబట్టి నేను నా విన్నపం ఏంటి అంటే ఇంతమంది ఉన్నారు పేరెంట్స్గా కానీ వాలంటీయర్స్గా కానీ మీరు మీ టైం దాని కేటాయిస్తే ఈ పిల్లలకి ఇండియా అనేది లోకంలో అందరికంటే ముందుకెళ్ళే శక్తి ఉన్న దేశం ఇంత జనాభా ఉండి మనం వెనక పడిపోవడానికి అసలు ఒక కారణం అనేది ఉండకూడదు ఎడ్యుకేషన్ దగ్గరే నేను పెద్ద స్టార్ట్ డిఫరెన్స్ కనిపిస్తున్నాను సో ఈ ఎడ్యుకేషన్ కూడా మనం డిజిటల్ క్లాస్ రూమ్స్ ద్వారా ఇంకా ముందు ముందు వెళ్ళేసరికి అమెరికాలో ఉన్న టీచర్ ఇక్కడ ఉన్న స్కూల్లో ఎడ్యుకేషన్ నేర్పించేటట్టు చెయ్యాలి అనేది నా భావన ఇప్పుడు మేము మూడు వందల స్కూళ్ళు పైన ఉన్నాం స్మార్ట్ క్లాస్ రూమ్స్ ద్వారా కొన్ని రెండు లక్షల పైన పిల్లలు గవర్నమెంట్ స్కూల్ పిల్లలు డైరెక్ట్గా మా వాలంటరీ బేస్డ్ ప్రోగ్రామ్తో టచ్ అవుతారు ఫోర్ స్టేట్స్లో ఉన్నాము మేము ఇవన్నీ ఎందుకు అంటే మన ఒక్కరు ఒక ఊళ్ళో ఒక్కరు బాగుపడితే చాలు వాళ్ళే వెనకొచ్చి మా ఊరిని బాగు చేయాలి మా బడిని బాగు చేయాలి అని ఎవరు చెప్పాల్సిన అవసరం లేదు వాళ్ళ మనసులో వాళ్ళకే వస్తుందన్నమాట అదే నా ఆశ మన పిల్లలందరూ చాలా ఎత్తుకు ఎదగాలి మనకంటే ముందుకు వెళ్ళాలి అన్న ఒక ఆశ నాకు సో ఈ ఈ దీవెలనన్నీ నా పాపకి నా కుటుంబానికి ఎల్లప్పుడూ ఉండాలని కోరుకుంటూ నన్ను మీ బిడ్డలా నన్ను ఇక్కడికి ఆహ్వానించినందుకు ఒక్క రోజులో నేను ప్లేస్ మారిస్తే ఇంత అద్భుతంగా నన్ను రిసీవ్ చేసుకున్నందుకు ఈ స్కూల్ కూడా చాలా థ్యాంక్ యూ చెప్తూ మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు తెలుపుకుంటూ సెలవు జై లక్ష్మి గారికి స్పీకర్ పనిచేయట్లేదు నానాజీ సార్ గారికి ఏమీలో అమిత్ సార్ గారికి ఈ స్కూల్ హెచ్ఎం రాజా రంతుల్లా గారికి మరియు టీచర్స్కు ఇక్కడికి వచ్చిన తల్లిదండ్రులకు నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను మంజులక్ష్మి గారు ఈ సంస్థను ఈ సంస్థ ద్వారా మన నెల్లూరు జిల్లాలో దాదాపు పదమూడు స్కూల్స్లో డిజిటల్ క్లాస్ రూమ్స్ను ఏర్పాటు చేసిన దానికి గాను మన నెల్లూరు జిల్లా ప్రజల తరఫున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను ఈ ఫౌండేషన్ ద్వారా ఇంకా ఎన్నో మంచి కార్యక్రమాలు చేపడతారని రాబోయే రోజుల్లో ఇలాంటి ఇంకా ఎన్నో మంచి మంచి ప్రోగ్రామ్స్ని ఏర్పాటు చేసి పిల్లల్లో వాళ్ళ చదువుల విషయంలో ఇంకా అభ్యున్నతికి తోడ్పడతారని కోరుకుంటున్నాను మా ముఖ్య శ్రీ నారా చంద్రబాబు నాయుడు తరఫున ఈ వ్యవస్థ ఇంకా ముందుకు సాగాలని తర్వాత మన నారాయణ సార్ గారు మన ఊరిలో లేనందుకు గాను వారి తరఫున నేను ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను మనలాంటి మధ్య తరగతి కుటుంబాలకు ఎమర్జెన్సీ క్రిటికల్ కి నెల్లూరులో మంచి వైద్యం అందాలంటే వాలీబాల్ ఆడాలి మిగిలిపోతుందా ప్రెగ్నెంట్ అయిన ప్రతి మహిళ కోరుకునేది మంచి హాస్పిటల్లో సురక్షితమైన డెలివరీనే కదా ఇవే కాదు మీ ఆరోగ్య సమస్య ఏదైనా మన లాంటి సామాన్యులకు కార్పొరేట్ స్థాయి వైద్యం అందించాలనే గొప్ప సంకల్పంతో వచ్చింది మన హాస్పిటల్ ప్రమాదం ఏదైనా అన్ని విభాగాలలో అత్యంత అనుభవం కలిగిన డాక్టర్స్ మనకు ధైర్యంగా అండగా ఉన్నారు ఎటువంటి టెస్ట్లు అయినా బయటకు వెళ్ళనవసరం లేకుండా అత్యాధునిక పరికరాలతో లేటెస్ట్ టెక్నాలజీతో కూడిన ల్యాబ్ ఆపరేషన్ థియేటర్స్ అన్ని అందుబాటులో ఉన్నాయి మా ఆయనకి అంత పెద్ద సివియర్ యాక్సిడెంట్ తర్వాత కూడా ఇంత సంతోషంగా ఉన్నామంటే కారణం ఎన్ఎల్ హాస్పిటల్ అంత ట్రీట్మెంట్ జరిగినా బిల్ మాత్రం తక్కువే అయింది ఈ రోజు నేను మళ్ళీ వాలీబాల్ ఆడగలుగుతున్నానంటే కారణం తక్కువ ఖర్చుకే ఆర్థోస్కోపీ ఆపరేషన్ చేశారు ఎన్ఎల్ హాస్పిటల్ తక్కువ ఖర్చుతోనే నా డెలివరీకి అన్ని జాగ్రత్తలతో నాకు అమ్మలాగా తోడుంది ఎన్ఎల్ హాస్పిటల్ చూశారుగా ప్రతి సామాన్యుడికి తక్కువ ఖర్చుతోనే కార్పొరేట్ వైద్యాన్ని అందిస్తుంది ఎన్ఎల్ హాస్పిటల్ జవలీని అనుబంధ ఎన్ఎల్ హాస్పిటల్స్ వాట్ ఇట్ ఐ కెద్రగమ మార్గూటి లేఅవుట్ అన్నమయ్య సర్కిల్ దగ్గర నేల్లు